షర్మిలారెడ్డి గారికి, మంగపతి పల్లారాజు గారు ex minister, central ex minister, CWC member మన రుద్రరాజు గారికి, కాళికావరం గారికి, వెంకటరాజు గారికి, చిట్టిబాబు గారికి, కామన్ ప్రభాకర్ గారికి, మా చీకటి అబ్బాయి గారికి అందరికీ నమస్కారం. This is beginning. ఈవేళ అమలాపురంలో జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల సదస్సు చూస్తా ఉంటుంటే కడుపు నిండిపోయినట్టుగా అనిపిస్తాను. ఎందువల్లంటే అంతా జిల్లాలన్నిటికన్నా ఇక్కడ బాగా అటెండ్ అయ్యారు మీరు అందరూ, చాలా బాగా ఆర్గనైజ్ అయ్యారు. కానీ లోటుపాట్లు ఉన్నాయి. ఆ లోటుపాట్లన్నీ సరిదిద్దుకుంటే చాలా మంచి ఫైట్లోకి మనం వెళ్తాం. ఎందువల్లంటే కాంగ్రెస్ పార్టీ అంటే అది జీవనది, అది ఎప్పుడూ ఆ నది ప్రవహిస్తూనే ఉంటుంది. చాలా మంది వస్తారు, జాయిన్ అవుతారు, వెళ్ళిపోతారు, వస్తారు, వెళ్ళిపోతారు. బట్ నది మటుకు అట్లానే ఉంటుంది. అలాగే మనం సోనియా గాంధీ గారి నాయకత్వంలో 2004 నుంచి 2014 వరకు 10 years అధికారంలో ఉన్నాం. ఈ 10 ఇయర్స్లో కూడా మన అమలాపురంలో కానీ, మన అమలాపురంలో జరిగినంత అభివృద్ధి బహుశా ఎక్కడ జరగదు. ఈ రోజున అమలాపురం అభివృద్ధి అంతా కూడా పాసర్లపూడి మోడల్ స్కూల్, అది నా హయాంలో జరిగింది. రాజశేఖర రెడ్డి గారు దానికి శంకుస్థాపన చేశాడు. తర్వాత ఆ బ్రిడ్జ్ వల్ల ఈ రోజున మొత్తం స్టేట్ కనెక్టివిటీ అయిపోయే రోజు మొత్తం అమలాపురం అంతా కూడా డెవలప్ అవడానికి ఆ బ్రిడ్జ్ ఆస్కారం ఇచ్చింది. మరి దిండి రిసార్ట్ నా హయాంలోనే అయింది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు అది వరల్డ్ ఫేమస్ అయింది. అట్లాగే మనం ఏది చూసుకున్నా కానీ ఒక హాస్పిటల్ విషయంలో చూసుకున్నా బ్లడ్ బ్యాంక్ మనమే తీసుకొచ్చాం. అలాగే షెల్టర్స్, ఏది మన తుఫాన్ షెల్టర్స్ మనం అన్ని తుఫాన్ విలేజ్లో, I mean మత్స్యకార విలేజ్లో కూడా ఎంతో డబ్బులు వెచ్చించి సుమారు ఒక్కొక్క 4 కోట్లతో మనం చేయించడం జరిగింది. ఇలాగ కోనసీమ ముఖద్వారం కానీ లేకపోతే శుభకలశం కానీ ఒక మార్క్, అమలాపురంలో మార్క్ అన్నది మన హయాంలో మనం చూపించాం.
కాబట్టి అలాగే కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR నిధులు కూడా మన గ్రామాలకి, తక్కిన గ్రామాలకి ఇంతకుముందు సుభాష్ని చెప్పింది మనకి చాలా ప్రాబ్లమేటిక్ గా ఉన్నాయి. ఆ రోజుల్లో మనం ముక్కుపిండి వసూలు చేసి ఆ గ్రామాన్ని డెవలప్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైతే కాంగ్రెస్ మనం వెనకబడ్డామో ఇప్పుడు అందరూ కూడా ఈ అన్ని పార్టీలు కూడా వ్యాపార దృక్పథంతో ఉన్నారు. ఇప్పుడు జగన్ పార్టీ అవనివ్వండి, లేకపోతే టీడీపీ అవనివ్వండి, కార్యకర్తలకు ఏం చేద్దామన్నది లేకపోతే ప్రజలకు ఏం చేద్దామన్నది కాకుండా వాళ్ళకు వాళ్ళు ఏం చేసుకుందామన్న తపనలోనే ఉన్నాయి. ఇంతకు ముందు 2014 నుంచి 2019 వరకు పరిపాలించిన టీడీపీ కానీ, 2019 నుంచి 2024 వరకు పరిపాలించిన జగన్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు 1 ఇయర్ నుంచి 11 నెలల నుంచి పరిపాలిస్తున్న టీడీపీ ప్రభుత్వం కానీ, అన్ని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, మోసపూరితమైన హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు ఎందుకో మనకు తెలియదు. ఆ ప్రాజెక్టుల పేర్లు చెప్పి అసలు ప్రాజెక్టులు కూడా కట్టకుండా ఈ దోపిడీ విధానంలో ఉన్నది ప్రభుత్వం. కాబట్టి ఈ దోపిడీ విధానాన్ని, ఈ ప్రజల యొక్క దోపిడీ విధానాన్ని అన్ని అరికట్టాలంటే కాంగ్రెస్ ఒకటే సరైనది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు మేలు జరుగుతుంది, బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది, దళితులకు మేలు జరుగుతుంది, సంఘంలో ఉన్న అందరికీ మేలు జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే. కాబట్టి అక్కడ రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ గారు, మరి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడేటట్టుగా మనందరం కూడా కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. Sharmila Reddy గారికి, మంగపతి పల్లారాజు గారు ex minister, central ex minister, CWC member మన రుద్రరాజు గారికి, కాళికావరం గారికి, జగపరాజు గారికి, చిట్టిబాబు గారికి, కామన్ ప్రభాకర్ గారికి, మా చీకటి అబ్బాయి గారికి అందరికీ నమస్కారం. This is beginning. ఈవేళ అమలాపురంలో జిల్లా కాంగ్రెస్ కార్యకర్తల సదస్సు చూస్తా ఉంటుంటే కడుపు నిండిపోయినట్టుగా అనిపిస్తాను. ఎందువల్లంటే అంతా జిల్లాలన్నిటికన్నా ఇక్కడ బాగా అటెండ్ అయ్యారు మీరు అందరూ, చాలా బాగా ఆర్గనైజ్ అయ్యారు. కానీ లోటుపాట్లు ఉన్నాయి. ఆ లోటుపాట్లన్నీ సరిదిద్దుకుంటే చాలా మంచి ఫైట్లోకి మనం వెళ్తాం.
ఎందువల్లంటే కాంగ్రెస్ పార్టీ అంటే అది జీవనది, అది ఎప్పుడూ ఆ నది ప్రవహిస్తూనే ఉంటుంది. చాలా మంది వస్తారు, జాయిన్ అవుతారు, వెళ్ళిపోతారు, వస్తారు, వెళ్ళిపోతారు. బట్ నది మటుకు అట్లానే ఉంటుంది. అలాగే మనం సోనియా గాంధీ గారి నాయకత్వంలో 2004 నుంచి 2014 వరకు 10 years అధికారంలో ఉన్నాం. ఈ 10 yearsలో కూడా మన అమలాపురంలో కానీ మన అమలాపురంలో జరిగినంత అభివృద్ధి బహుశా ఎక్కడ జరగదు. ఈ రోజున అమలాపురం అభివృద్ధి అంతా కూడా పాసర్లపూడి మోడల్ స్కూల్, అది నా హయాంలో జరిగింది. రాజశేఖర రెడ్డి గారు దానికి శంకుస్థాపన చేశాడు. తర్వాత ఆ బ్రిడ్జ్ వల్ల ఈ రోజున మొత్తం స్టేట్ కనెక్టివిటీ అయిపోయే రోజు మొత్తం అమలాపురం అంతా కూడా డెవలప్ అవడానికి ఆ బ్రిడ్జ్ ఆస్కారం ఇచ్చింది. మరి దిండి రిసార్ట్ నా హయాంలోనే అయింది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు అది వరల్డ్ ఫేమస్ అయింది. అట్లాగే మనం ఏది చూసుకున్నా కానీ ఒక హాస్పిటల్ విషయంలో చూసుకున్నా బ్లడ్ బ్యాంక్ మనమే తీసుకొచ్చాం. అలాగే షెల్టర్స్, ఏది మన తుఫాన్ షెల్టర్స్ మనం అన్ని తుఫాన్ విలేజ్లో, I mean మత్స్యకార విలేజ్లోనూ కూడా ఎంతో డబ్బులు వెచ్చించి సుమారు ఒక్కొక్క 4 కోట్లతో మనం చేయించడం జరిగింది. ఇలాగ కోనసీమ ముఖద్వారం కానీ లేకపోతే శుభకలశం కానీ ఒక మార్క్, అమలాపురంలో మార్క్ అన్నది మన హయాంలో మనం చూపించాం. కాబట్టి అలాగే కార్పొరేషన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ CSR నిధులు కూడా మన గ్రామాలకి, తక్కిన గ్రామాలకి ఇంతకుముందు సుభాష్ని చెప్పింది మనకి చాలా ప్రాబ్లమేటిక్ గా ఉందని. ఆ రోజుల్లో మనం ముక్కుపిండి వసూలు చేసి ఆ గ్రామాన్ని డెవలప్ చేసేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైతే కాంగ్రెస్ మనం వెనకబడ్డామో ఇప్పుడు అందరూ కూడా ఈ అన్ని పార్టీలు కూడా వ్యాపార దృక్పథంతో ఉన్నారు. ఇప్పుడు జగన్ పార్టీ అవనివ్వండి, లేకపోతే టీడీపీ అవనివ్వండి, కార్యకర్తలకు ఏం చేద్దామన్నది లేకపోతే ప్రజలకు ఏం చేద్దామన్నది కాకుండా వాళ్ళకు వాళ్ళు ఏం చేసుకుందామన్న తపనలోనే ఉన్నాయి. ఇంతకు ముందు 2014 నుంచి 2019 వరకు పరిపాలించిన టీడీపీ కానీ, 2019 నుంచి 2024 వరకు పరిపాలించిన జగన్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు 1 year నుంచి 11 నెలల నుంచి పరిపాలిస్తున్న టీడీపీ ప్రభుత్వం కానీ, అన్ని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, మోసపూరితమైన హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేస్తూ ఇప్పుడు కొన్ని ప్రాజెక్టులు ఎందుకో మనకు తెలియదు.
ఆ ప్రాజెక్టుల పేర్లు చెప్పి అసలు ప్రాజెక్టులు కూడా కట్టకుండా ఈ దోపిడీ విధానంలో ఉన్నది ప్రభుత్వం. కాబట్టి ఈ దోపిడీ విధానాన్ని, ఈ ప్రజల యొక్క దోపిడీ విధానాన్ని అన్ని అరికట్టాలంటే కాంగ్రెస్ ఒకటే సరైనది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతులకు మేలు జరుగుతుంది, బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది, దళితులకు మేలు జరుగుతుంది, సంఘంలో ఉన్న అందరికీ మేలు జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే. కాబట్టి అక్కడ రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ గారు, మరి రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏర్పడేటట్టుగా మనందరం కూడా కృషి చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.